హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. కొత్తగా జరుగుతున్న నాణాల ప్రదర్శనలో ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది టైగర్ నోట్. ఇది కేవలం ఓ పాత నోటు మాత్రమే కాదు, ఇది కలెక్షన్ విలువ ఉన్న అరుదైన నోట్లలో ఒకటి. ఈ టైగర్ నోట్కు ఇప్పుడు మార్కెట్లో ఉన్న విలువ అంత కాదు. ప్రదర్శనలో ఇది కనిపించిన తర్వాత దీనిపై కలెక్షనర్లు చూపిన ఆసక్తి, దీని చరిత్ర, డిజైన్ దీన్ని లక్షల రూపాయల విలువకు చేర్చేశాయి. టైగర్ నోట్ అనేది బ్రిటిష్ ఇండియా కాలంలో విడుదలైన ఒక రూపాయి నోటు. దీనిపై ప్రధానంగా కనబడే ప్రత్యేకత టైగర్ చిత్రం. ఈ పులి బొమ్మ చాలా స్పష్టంగా డిజైన్లో చక్కగా ఉండటంతో అది కాయిన్ కలెక్టర్లకు, నోట్ల కలెక్టర్లకు ఆకట్టుకుంటుంది. చాలామంది ఈ నోటును బ్రిటిష్ పాలనలోని ప్రకృతి ప్రదర్శనగా భావిస్తూ ఉన్నారు. ఈ నోట్ మొదటిసారి 1943లో జారీ చేయబడింది. ఇది ఆ కాలంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విడుదల చేసిన ప్రాథమిక నోట్లో ఒకటి. జార్జ్ ఆరోబాడీ చిత్రం ఉంటుంది. అదే సమయంలో టైగర్ బొమ్మ వెనుక భాగంలో ఉంటుంది. అదే ఈ నోటును టైగర్ నోట్గా పిలిచే కారణం. ఇది బహుశా బ్రిటిష్ పాలనలోని ప్రాణుల సంరక్షణ లేదా భారతదేశపు వైవిధ్యభరితమైన వన్యప్రాణుల ప్రాముఖ్యతను చూపించేదిగా భావించవచ్చు. ఈ నోట్లను అతి తక్కువ పరిమాణంలో మాత్రమే ముద్రించడం వల్ల ఇవి ఇప్పుడు అరుదుగా మారాయి. అందుకే వీటికి అంతగా విలువ పెరిగింది. ఈ మధ్య హైదరాబాద్లో నిర్వహించిన ఓ ప్రఖ్యాత నాణాల ప్రదర్శనలో ఈ టైగర్ నోటును ఒక కాయిన్ కలెక్టర్ చేశారు. ఆ ప్రదర్శనలో ఈ నోటు చూసిన వారు ఆశ్చర్యపోయారు. అక్కడికి వచ్చిన కాయిన్ కలెక్టర్లు ప్రదర్శనలో ఉంచాడు. కొనుగోలుదారులు దీని గురించి వివరాలు అడిగారు. ఆ నోటుకు అప్పుడు వేసిన విలువ 15 లక్షల వరకు చేరింది. కొన్ని వేల రూపాయలకే మార్కెట్లో దొరికే సాధారణ నోట్లతో పోలిస్తే ఇదొక అద్భుతమైన అరుదైన కలెక్షన్ పీస్. ఈ నోటు ఒక మంచి ప్రస్థానానికి కూడా నిదర్శనం. మనం నాణాలు, నోట్లు కేవలం నాణ్యమైన మార్గ మాధ్యమాలుగా కాకుండా ఒక చరిత్రను, యుగాన్ని, ఒక కళను ప్రతిబింబించే వస్తువులుగా చూడాలి. టైగర్ నోట్ ఈ విషయాన్ని బలంగా ప్రతిపాదిస్తోంది. ఇప్పటికే కొన్ని ప్రైవేట్ ఆక్షన్లలో ఈ నోట్ 10 లక్షల నుంచి 20 లక్షల వరకు అమ్ముడుపోయిన సందర్భాలు ఉన్నాయి. దీని మెరుగైన స్థితి, స్పష్టత, నెంబర్ సిరీస్ ఆధారంగా దీని విలువ మరింత పెరుగుతుంది. ప్రస్తుతం నాణాలు, నోట్లు కలెక్ట్ చేయడం ఒక మంచి పెట్టుబడి మార్గంగా మారుతోంది. ముఖ్యంగా బ్రిటిష్ ఇండియా లేదా స్వాతంత్రానికి ముందు కాలానికి సంబంధించిన వస్తువులైతే మరింత విలువ కలిగి ఉంటాయి. టైగర్ నోట్ కూడా అలాంటి విలువైన వస్తువుల్లో ఒకటి. ఇది కేవలం చరిత్రను గుర్తు చేయడం మాత్రమే కాదు, మన సంస్కృతి విలువలను భవిష్యత్ తరాలకు అందించడంలో కూడా కీలక పాత్ర పోషిస్తోంది. షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.